మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, లగ్న సప్తమంలో గురువు ఉంటే ఎలాగుంటుంది, లగ్న అష్టమంలో గురువు ఉంటుంది అనేది ఎలాగుంటుంది, గోచారీత్యా గురువు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశిలో ఎలాగుంటుంది అనేది అన్ని వీడియోలు నేను తీశాను. ఏంటి అన్ని కర్మ రిజిస్ట్రీ వీడియోలు నేను పెట్టాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ టచ్ చేసి ఏంటి ఏదన్నా సమస్యలు ఉంటే వాట్సాప్కి పెట్టండి. 1000 రూపాయలు ఫీజు అని కూడా నేను చెప్పాను. అది చాలామంది పెడుతున్నారు. కొంతమందికి అర్థం కాక కామెంట్స్లో మీ నెంబర్ అడుగుతూ ఉన్నారు. లోగోలో ఇచ్చింటా number, WhatsApp number, PhonePe number కూడా. ఫోన్పే చేసి వాట్సాప్ స్క్రీన్ షాట్ పెడితే నేను రిప్లై ఇస్తామన్నమాట. ఇది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్ అన్నీ పెట్టి. అది ఇప్పుడు లగ్నంలో అంటే లగ్నం అంటే ఏంటి? తనుభావం అంటే మనం, ఇంకా మన ఆకారం. లగ్నంలో రాహు ఉంటే ఎలాగుంటుంది, గురువు ఉంటే ఎలాగుంటుంది అన్నీ నేను వివరించా. ఏంటి రాహు ఉంటే తనే రాహులాగా ఉంటాడు, అతనే ఇంక రాహులా మారిపోతాడు. ఏంటి అలాగే కేతు ఉంటే ఇంకా జ్ఞాని. కేతు అంటే ఎవరు? జ్ఞాని, జ్ఞానకారకుడు. రాహు అంటే ఆశకారకుడు. ఏంటి రాహువు బుర్ర ఉండడం వల్ల తెలివితేటలు ఉంటాయి. కేతువుకి బుర్ర లేవు, అది మొండేమో ఒకటే కాబట్టి కొత్త విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు కేతువు. అంటే కేతువు మహాజ్ఞాని అన్నమాట. అయితే లగ్నంలో గురువు ఉంటే, గురువు ఎవరు? గురువు ఉంటే గురువు ఫలితాలు ఏడా ఇవ్వడు. గురువే కాదు, ఏంటి ఏ గ్రహం ఉన్నా కూడా ఆ గ్రహం పుట్టిన బట్టి నక్షత్రం విత్తనం, ఏంటి ఆ నక్షత్రం మీద ఏ కర్మ రిజిస్ట్రీ ఉందో అదే పనిచేస్తుంది. మళ్ళీ ఒకసారి వివరిస్తా. సూర్యుడు, చంద్రుడు, కుజుడు ఈ మూడు గ్రహాలకి ఉన్న సూర్యుడు హస్త నక్షత్రంలో పుట్టాడు, చంద్రుడు మృగశిర నక్షత్రంలో పుట్టాడు, కుజుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టాడు, ఏంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టాడు. ఈ మూడు గ్రహాల మీద గురువు కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఈ మూడు నక్షత్రాల మీద గురువు కర్మ రిజిస్ట్రీ ఉంది. ఈ మూడు గ్రహాల మీద కూడా గురువు కర్మ రిజిస్ట్రీ ఉంటుంది. ఈ మూడు గ్రహాలు ఎక్కడుంటే అక్కడ గురువు కర్మ రిజిస్ట్రీ వస్తుంది. అలాగే బుధుడు ధనిష్టలో పుట్టాడు, ధనిష్ట నక్షత్రం మీద శని కర్మ రిజిస్ట్రీ ఉంది. ఏంటి ఈ బుధుడు ఎక్కడుంటే అక్కడ శని ఫలితాలు ఇస్తుంటాడు, శని కర్మ రిజిస్ట్రీ ఫలితాలు, ఏంటి శని శాప ఫలితాలు అన్నమాట. అలాగే గురువు ఎక్కడుంటే అక్కడ రాహు కర్మ రిజిస్ట్రీ. గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం, గురువు మీద రాహు కర్మ రిజిస్ట్రీ ఫలితాలు వస్తుంటాయి. అలాగే శుక్రుడు ఏంటి మకా నక్షత్రంలో పుట్టాడు, శుక్రుడు ఎక్కడుంటే అక్కడ చంద్రుడి ఫలితాలు, రాహు ఎక్కడుంటే అక్కడ చంద్రుడి ఫలితాలు. ఏంటి కేతు ఎక్కడుంటే అక్కడ కేతు కర్మ రిజిస్ట్రీ లేదు, కేతువు రవి నక్షత్రం మీద రవి ఫలితాలు ఉంటాయి. కేతు పుట్టింది ఆశ్లేష నక్షత్రం, రవి ఫలితాలు ఉంటాయి. కేతు ఎక్కడుంటే అక్కడ రవి ఫలితాలు వస్తుంటాయి. అలాగే శని రేవతి నక్షత్రంలో పుట్టాడు, శని ఎక్కడుంటే అక్కడ కుజుడు ఫలితాలు వస్తుంటాయి. ఏంటి ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వివరించాను, మళ్ళీ వివరిస్తున్నా తెలుసుకుంటారని. లగ్నంలో గురువు, గురువు అంటే ఎవరు? గురువు పుట్టినది పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ రిజిస్ట్రీ ఫలితాలు వస్తుంటాయి. ఏంటి అలాగే గురువు రాశులు ఏ రాశులు? ధనుసు, మీనం, ఈ లగ్నాల వాళ్ళు కూడా రాహు కర్మ ఉన్నట్టే. ఏంటి గురువు ఏ లగ్నంలో ఉన్నా రాహు కర్మ. ఏంటి ఇది లగ్నం కాకపోయినా, లగ్నంలో గురువు కాకపోయినా మీన లగ్నం, ధనుసు లగ్నం వీళ్ళకు కూడా రాహు కర్మ ఉన్నట్టే. అది మాట అర్థమైందా? గురువు రాశులు మీద గురువు సొంత రాశులైన ధనుర్మీన లగ్నాల వారికి రాహుకర్మ ఉన్నట్టే. అలాగే ఏ లగ్నంలో గురువు ఉన్నా రాహుకర్మ ఉన్నట్టే. సాంప్రదాయ జ్యోతిషంలో గురువు లగ్నంలో ఉంటే అత్యంత సౌందర్యవంతుడు, అత్యంత గుణవంతుడు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు సాంప్రదాయ జ్యోతిష యాదవులు. లగ్నాన్ని చూసినానంట, లగ్నంలో ఉన్నానంట గురువు, సకల దోషాలన్నీ పోయి ఏంటి సకల దోషాలు హరించిపోయి మంచిగా ఉంటాడంట. నా కొడకల్లారా, గురువు ఎక్కడ ఉంటే అక్కడ రాహు కర్మ రిజిస్ట్రీ వెదజల్లుతూ ఉంటుంది. ఏంటి గురువు అత్యంత అశుభాలు, ఈ ఎక్కడున్నా అశుభాలే. ఎందుకంటే రాహు కర్మ, రాహు కర్మ అంటే ఎంత దారుణంగా ఉంటుందో నేను వీడియోలు పెట్టాను. రాహు కర్మ అంటే గ్యాంబ్లింగ్, మోసం చేయడం, కప్పిపుచ్చుకోవడం, ఏంటి మోసాలు చేయడం వల్ల గ్యాంబ్లింగ్లు, జూదాలు ఆడడం, వీటి వల్ల ఏంటి మనిషికి విపరీతమైన ఆశలు కలిగి రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోదామని డబ్బంతా పోగొట్టుకుని బిచ్చమడుక్కునే పరిస్థితుల్లోకి వస్తారు. ఏంటి గురువు ఏంటంటే ఎక్కడ ఉంటే అక్కడ రాహు కర్మ. రాహు కర్మ అంటే గ్యాంబ్లింగ్, మోసపోవడం, మోసం చేయడం, మోసపోవడం, ఏంటి ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. ఏంటి సాంప్రదాయ జ్యోతిషంలో గురువు అత్యంత శుభుడు. గురువు లగ్నంలో ఉన్నవారికి ఏదో ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు, ఏదో ఉంటుంది అని చెప్తారు. కానీ గురువు ఎక్కడుంటే అక్కడ అశుభ ఫలితాలే వస్తాయి. ఏంటి అది మాట. ఏదో చెప్తారు హంసయోగం అంటారు, గజకేసరి యోగం అంటారు, అదేమి కాదండి. ఏంటి చాలామందికి ఉన్నాయి. గురు అది లగ్నం నుంచి స్వక్షేత్రాల్లోని ఉచ్చక్షేత్రాల కేంద్రాలు అయితే హంసయోగం అన్నారు. అలాగే చాలామంది జాతకాలు పరిశీలించాను, అందరూ అడుక్కు తినేలాంటి జడుకులే. ఎవడికో రామారావు గారికి ఏదో గజకేసరి గురుచంద్రులు కలిసారు, గజకేసరి యోగం ఉందంటే అన్ని గ్రహాలు క్యాలిక్యులేషన్ చేయాలా, అన్ని నక్షత్రాలు క్యాలిక్యులేషన్ చేయాలా. ఆ పుట్టిన డేటు టైమింగు అందరికీ ఒకేలాగా ఉండవు. ఏదో ఆ అన్ని గ్రహాలు సంయోగం వల్ల అతనికి గజకేసరి యోగం వచ్చింది. ఎవడో చాలామంది ఉన్నారు, ఎవడో రామారావు పేరు పెట్టుకున్న వాళ్ళంతాని ఏంటి అందరూ ఎన్టీ రామారావులు అయిపోరుగా. ఇది అన్ని గ్రహాలు సంయోగం ఉంటేనే గొప్పవాడు అవుతాడు. అంతేగాని ఏంటి ఎవరికో రామారావు గారికి గజకేసరి యోగం ఉంది, రామారావు పేరు పెట్టుకున్న వాళ్ళు ఎంతమంది అడుక్కు తినేలా కొడుకుని చూశాను, ఎంతమంది పనికిమాలిన ఎంతమందిని చూశాను, గురుచంద్రులు కలిసిన వాళ్ళని ఎంతమంది అడుక్కు తినే నా కొడుకుని చూశాను నేను, ఎంతమంది పనికిమాలిన ఎదవలను చూశాను నేను. అస్ట్రాలజర్గా చెప్తున్నా, అన్ని గ్రహాలు సంయోగం ఉంటేనే గొప్పవాడు అవుతాడు. రామారావు గారికి ఏ గ్రహం కూడా ఉచ్చులో లేదు ఏంటి, అలాగే ఏ గ్రహం కూడా నీచులో లేదు ఆయనకి. అన్ని గ్రహాలు స్వనక్షత్రాల్లో ఉండబట్టి ఆయన గొప్పవాడు అయ్యాడు. అంతేగాని రామారావు గారికి ఏదో గురుచంద్రులు కలిశారు, ఏదో తమిళనాడు ముఖ్యమంత్రి లలితకే ఏంటి లలిత గారికి ఏదో స్వక్షేత్రాల్లో గురువు ఉన్నాడు అందుకే హంసయోగం వచ్చింది ఆవిడకి. ఇవన్నీ ఏంటంటే గ్యామ్లింగ్ మాటలు ఇవన్నీ. ఏంటి ఇవన్నీ ఏంటంటే వాళ్ళు జ్యోతిష్ శాస్త్రం పుంజరించుకోవడానికి చెప్పే గ్యామ్లింగ్ మాటలే తప్ప ఏమీ లేదు ఇందులో. ఏంటి అన్ని గ్రహాలు సంయోగం పొందితేనే ఒక యోగం పుడుతుంది మనిషికి. అంతేగాని ఎవరికో హంసయోగం ఉంది అందుకే ఆ గురు దశలో ఆడు పొలిటీషియన్ అయ్యాడు, ఎవరికో ఇది తమిళనాడు జయలలితకి ఏదో వచ్చింది, ఏదో ముఖ్యమంత్రి అయింది, ఏదో నరేంద్ర మోడీకి ఏదో ఎక్కడో ఉంటే ముఖ్యమంత్రి అయింది, ఇవన్నీ కాదండి. ఏంటి అన్ని గ్రహాలు సంయోగం పొందితేనే ఒక యోగం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. లగ్నంలో గురువు ఉంటే తనే మోసం చేయడం. ఏంటి నేను ఇంతకుముందు చెప్పా, సప్తమంలో గురువు ఉంటే ఎదుటివాడు నిన్ను మోసం చేస్తాడు. అదే లగ్నంలో గురువు ఉంటే మనం ఎదుటోళ్ళని మోసం చేస్తుంటాం, దానివల్ల మన పేరు ప్రఖ్యాతులు అనేది ఉండవు, అడుక్కు తినే పొజిషన్లో ఉంటాం. అది అది ఏదైనా సరే ఇప్పుడు సప్తమంలో గురువు ఉంది, వచ్చే పార్ట్నరు మనకి గ్యాంబ్లింగ్ మోసంతో మన దగ్గరికి వచ్చి ఏదో దెంకిపోదామని చూస్తాడు, వాడే మోసపోతాడు చివరికి. అలాగే లగ్నంలో గురువు ఉంటే మనం ఏదో మోసం చేద్దాం అనుకుంటాం, కానీ అవతలోడు మోసపోతాడు. అవతలోడు వల్ల మనమే మోసపోతాం చివరికి. మనకి చేతికి చెప్పిపోతాం, మనల్ని ఎవడో నమ్మడు ఇంకా. అది అందువల్ల ఏంటంటే లగ్నం అంటే తనుభావం, తనుభావంలో గురువు ఉండడం వల్ల ఈ జోదాలు ఆడడం, ఇది అత్యాశతో మోసం చేద్దాం అనుకోవడం, మోసపోవడం అంటే ఇవన్నీ జరుగుతుంటాయండి. ఇంకా నెక్స్ట్ కుటుంబ భావంలో గురువు ఉంటే కుటుంబమే మనం మోసం చేస్తుంది. అది దాని గురించి కూడా ఒక ప్రత్యేకించి ఒక వీడియో చేస్తాను, ఓకేనా? అది హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. ఏదన్నా డౌట్ ఉంటే నా WhatsApp date of birth timing 1000 రూపాయలు స్క్రీన్ షాట్ పెట్టించో నేను మీకు దానికి సమాధానం ఇవ్వగలను. కొంతమంది తెలియక కామెంట్స్లో అడుగుతున్నారు, మీకు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. నా ఫోన్ నెంబర్ పెట్టాను నేను లోగోలో. అది ఓకే. హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. శ్రీమాత్రే నమః.